డిటీవీ న్యూస్ కి స్వాగతం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పురుషుల అండర్ నైన్టీన్ వన్ డే ఇంటర్ డిస్టిక్ లీగ్ కమ్ నాకౌట్ టోర్నమెంట్ ను ఈ రోజు గ్రేట్ వరంగల్ పదిహేనవ డివిజన్ ముగిలిచర్ల గ్రౌండ్స్ లో ప్రారంభించారు వరంగల్ కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి ఈ సందర్భంగా కూడా చైర్మన్ మాట్లాడుతూ గెలిపూటములతో సంబంధం లేకుండా స్నేహపూర్వకంగా పోటీలో పాల్గొనాలని క్రీడాకారులకు సూచిస్తూ ఎలాంటి సహాయం కావాలన్నా ముందుంటామన్నారు కార్యక్రమం వరంగల్ క్రికెట్ జిల్లా కార్యదర్శి చాకంటి శ్రీనివాస్ మాజీ కార్యదర్శి మారనేని ఉదయభానం రావు ఉపాధ్యక్షులు కాజా జమీన్ సహాయ కార్యదర్శి బస్వరాజు పిందర్ మాజీ సహాయ కార్యదర్శి బండారి ప్రభాకర్ కార్యవర్గ సభ్యులు మట్టిడా కుమార్ తోటారాము సభ్యులు ఎం రామకృష్ణ ఆర్ఎల్ ప్రణయ్ కోచ్ గోవింద్ పాల్గొన్నారు ఎందుకంటే సార్ పిలువగానే వచ్చారు సార్ హైదరాబాద్ నుంచి వరంగల్ రావడమే వరంగల్ క్రికెట్ కు అదృష్టం మరి సార్ ఆధ్వర్యం లోపల మీరు జాతీయ స్థాయికి ఆడతారు తప్పకుండా సార్ ను మేమందరం వెల్కమ్ చేస్తూ సార్ ను రెండు నిమిషాలు క్రీడాకాలను ప్రోత్సహిస్తూ మాట్లాడాల్సిందే ఆహ్వానిస్తున్నాం సార్ ఇక్కడ హెచ్సిఏ ఆధ్వర్యంలో అండర్ నైన్టీన్ ఇక్కడ డిస్టిక్కి అవగాహన చాలా సంతోషంగా ఉంది చాలా రోజుల తర్వాత గ్రౌండ్లో ఖాళీ పెట్టాం సో ఇంతకుముందు నేను డెకెన్ చార్జ్ సీఈఓ ఒకటి టెల్ టూ థౌసండ్ ట్వెల్వ్ సో దాని తర్వాత యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తాను సో ఎనీవే క్రికెట్ ఈజ్ మై ప్రైమ్ కన్సర్న్ తప్పకుండా రాజశేఖర్తో అందరం కూడా చాలా కొట్లాడేది డిస్ట్రిక్స్ కోసం ఈరోజు వరంగల్ డిస్టిక్లో అసోసియేషన్ ఏంటంటే అది ఆ రోజు నేనే దగ్గరుండి ఎలక్షన్ పెట్టినందుకు అట్లీస్ట్ మనం ఆడుతున్నాం సో మీరు వాట్ ఎవర్ మీకు ఏం కావాలన్నా తప్పకుండా మీరు జాయిన్ చేత రెడీ కూడా పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ నాకు చెప్పండి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్రోచ్ కానీ అది డెఫినెట్లీ ట్రై టు హెల్ప్ యూ ఓకే సో ప్లే వెల్ స్పోర్ట్స్ ఫీల్ రాదండి మంచిగా అంటే తప్పకుండా రోజు కొట్లాడుతున్నాం महबूब नगर